నమస్కారం. నిన్నటి రోజున ఎమ్మెల్యేహెచ్పీలు తమ యొక్క డిమాండ్ల కోసం హెల్త్ మినిస్టర్ గారిని నెల్లూరులో కలవటం జరిగింది. దీని మీద హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడినటువంటి మాటలు అంత సమంజసంగా లేకపోయినప్పటికీ, మరి అంతకుముందు వాళ్ళు ఏమన్నారని చూపకుండా ఓన్లీ హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడింది మాత్రమే ఆ టీవీలో వచ్చింది. ఆయన మాట్లాడటం కూడా ఒక రకంగా ఆలోచిస్తే కొంచెం ఉద్యోగస్తుల్ని అవమానించినట్లే ఉంది. బట్ ఎమ్మెల్యేహెచ్పీలు ఆ తర్వాత ఆ కామెంట్లు కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ చాలా ఆమోదించదగినటువంటి మాటలు కాదవి ఆ కామెంట్స్. ఎందుకంటే ఎమ్మెల్యేహెచ్పీలకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 5 బ్యాచ్లు రిక్రూట్మెంట్ వరకు బాగానే ఉంది మీది. 5 బ్యాచ్లకి గవర్నమెంటు మీ మీద 75,000 రూపాయలు ఖర్చు పెట్టి మీకు ఒక ట్రైనింగ్ ఇప్పించారు. ఆ ట్రైనింగు అంతవరకు బాగానే ఉంది. 6వ బ్యాచ్కేమో డైరెక్ట్గా ఆ కోర్సులో ట్రైనింగ్ని యాడ్ చేశారు. ఆ 6వ బ్యాచ్ వచ్చిన వెంటనే పోస్టులు కూడా చాలా ఎక్కువ ఉండటం, దాంట్లో వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. అంటే వీళ్ళకి ఉద్యోగం తెచ్చుకునే దానిలో కష్టమేందో తెలియలే వీళ్ళకి. ఒక ఏఎన్ఎంకి 10వ తరగతి చదివినటువంటి ఏఎన్ఎంకి 50,000 ఇస్తున్నారు, సూపర్వైజర్కి 70,000 ఇస్తున్నారు, మేము ఇంత చదువు చదువుకున్నాం, మాకు ఇంత తక్కువ జీతం ఇస్తున్నారు అని చెప్పి ఎమ్మెల్యేహెచ్పీలు చాలామంది ఈ కామెంట్లు పెట్టారు. అంటే ఏఎన్ఎంకి 50,000 ఇస్తున్నారంటే ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చినప్పుడు నాకు తెలిసి మీలో 90% 80% తల్లి గర్భంలో కూడా ఉండి ఉండరు మీరు. ఒకవేళ ఉన్న తర్వాత వీళ్ళే మీకు వ్యాక్సిన్ చేసింది, ఇమ్యునైజేషన్ చేసింది, ఆఫ్టర్ ఆల్ ఇమ్యునైజేషన్ అంటున్నారు కదా, ఆ ఇమ్యునైజేషన్ చేసింది కూడా వీళ్ళే అయి ఉంటారు నాకు తెలిసి. అంటే తల్లి వయసు ఉన్నటువంటి ఏఎన్ఎంస్ని పట్టుకొని మీరు ఇంత మాట అంటున్నారు, అలాగే సూపర్వైజర్లు అంటున్నారు. అంటే మీ చదువు దీనికి ఉపయోగపడింది అనమాట. మేము చదువుకున్నాము అంటే హెల్త్ మినిస్టర్ గారిని కూడా హెల్త్ మినిస్టర్కి ఏం చదువుకుంటే హెల్త్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలని తెలుగుదేశం పార్టీకి బీజేపీ పార్టీకి చెప్పేటటువంటి ఎత్తుకి ఎదిగిపోయారు మీరు.
ఇంతవరకు నా సర్వీసులో 34 సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఇటువంటి విధమైనటువంటి ఉద్యోగస్తులు ఇంతవరకు రాలా. ఎన్హెచ్ఎంలో RCH 1, RCH 2, OPNMs, ఆశాలు, ఆ తర్వాత సెకండ్ ఏఎన్ఎంస్, ఆ తర్వాత మీరు ఎన్హెచ్ఎం ప్రోగ్రాంలో సెంట్రల్ గవర్నమెంట్ పార్టిసిపేషన్ చేస్తూ 60-40%, 60% సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు పెట్టుకుంటే 40% స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఎన్హెచ్ఎంలో ప్రోగ్రామ్స్. RCH 1 ANMs కానీ, RCH 1లో RCH 2లో ఏర్పడినటువంటి రిక్రూట్మెంట్ అయినటువంటి స్టాఫ్ నర్సులు కానీ ఎవరు లేరు. ఇప్పుడు ప్రోగ్రాం జరిగిన తర్వాత ఆ ప్రోగ్రాం వరకు ఉంచుతారు, ఆ తర్వాత తీసేస్తారు. కానీ ఎందుకు ఎంప్లాయ్మెంట్ పోవటం అనే ఉద్దేశం మీద స్టేట్ గవర్నమెంటే మొత్తం బరాయించి వాళ్ళని కొనసాగిస్తూ ఉంటుంది. కానీ మీరు మాట్లాడే విధానం ఎట్లా ఉందంటే, after all ANM, after all supervisor, ABCDలు రానటువంటి సూపర్వైజర్. ఓకే, మీరు బాగానే చదువుకున్నారు, ఎవడో కాదంటలా, కానీ వాళ్ళల్లో కూడా చదువుకున్న మేధావులు ఉన్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు. మీరు రాకముందు నుంచి మీరు చేసేటటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు. వైద్యాన్ని పల్లెటూరులో స్థాయిలో ఫస్ట్ ఎయిడ్ విధానాన్ని ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో మీకు పోస్టులు కలిగించి మీకు జీతాలు ఇస్తున్నారు గవర్నమెంట్. మీరు పల్లెటూరులో మేము ఉండలేమనంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు వీళ్ళు, గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది. అలాగే మీకు ఇస్తున్నటువంటి జీతంలో కానీ, మీకు చేస్తున్నటువంటి, మీకు ఏర్పాటు చేస్తున్నటువంటి వసతుల్లో కానీ 40% స్టేట్ గవర్నమెంటు, 60% సెంట్రల్ గవర్నమెంట్ భరాయిస్తుంది. మీరు ధర్నా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, మీ కోరికలు తీర్చుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కాకపోతే నీతో కలిసి పనిచేసేటటువంటి ఒక కేడర్ని అంత దారుణంగా అవమానిస్తున్నారంటే ఎంత బాధాకరంగా ఉంటుంది వాళ్ళకి. మీరు ఒకసారి ఆలోచించండి. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు చదువుకున్నారా? చదువుకొని ఉంటే ఇట్లా మాట్లాడరు మీరు. పోనీ చదువుకోకుండా వెంటనే ఉద్యోగం వచ్చిందనుకోండి, మీ తల్లిదండ్రులను కూడా ఇట్లాగే చదువులేని వాళ్ళని మీరు కించపరుస్తారా? పద్ధతేనా అది? సరే, ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ లీడర్స్ అనుకుంటా బయటకు వచ్చారు. ఒక్కొక్క లీడరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. ఒక లీడర్ ఏమో డైరెక్ట్గా క్షమాపణ, బేషరతుగా క్షమాపణ చెప్పాలంటే హెల్త్ మినిస్టర్ గారు ఆయనకి, అంటే వీళ్ళు అనొచ్చు, హెల్త్ మినిస్టర్ని అనొచ్చు, తోటి ఉద్యోగస్తుల్ని అనొచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు. కానీ వీళ్ళనంటే మాత్రం వీళ్ళు సహించరు.
ఇప్పుడు లీడర్స్ అందరూ బయటకు వచ్చారు. లీడర్స్ అందరూ బయటకు వచ్చి ఎవరో ఒక అకౌంటు క్రియేట్ చేసి ఆ అకౌంట్ ద్వారా మా ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఈ విధంగా మాట్లాడుతున్నారు, మా వాళ్ళు కాదు, ఒకవేళ మాట్లాడినట్టయితే మమ్మల్ని క్షమించండి అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ మీరు చెప్పింది యాక్సెప్ట్ చేయాలంటే వీళ్ళు చూస్తున్నారు కదా, ఏఎన్ఎంస్ వీళ్ళ ప్రవర్తన, వాళ్ళతో కలిసి పనిచేసే విధానాన్ని చూస్తున్నారు కదా ఏఎన్ఎంస్. మరి దాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు? వాళ్ళ గురించి తెలుసు కదా వీళ్ళకి. అలాగే ప్రతి వాడికి తెలుసు, డాక్టర్ కూడా. ఒక ఆమె ఎవరో ఆమె ఉంటుంది, 1000 మంది డాక్టర్లకు సమానం అంట. అరే సత్యకుమార్ యాదవ్, నువ్వు బెడ్ మీద ఉన్నప్పుడు చేసే సేవల గురించి చూడు, అప్పుడు తెలిసిద్ది బిఎస్సి నర్సింగ్ అంటే ఏంటో అని ఇంకొక ఆమె కామెంట్ పెడుతుంది. అర్థం ఉందా? మనం చేసే పనులకు అర్థం ఉందా? వయసు కన్నా గౌరవించాలిగా, వయసునన్నా గౌరవించాలి కదా. నీ తల్లిదండ్రుల వయసు ఉందంట కదా వీళ్ళందరికీ, అదన్నా గౌరవించాలి కదా మీరు. అది కూడా గౌరవించట్లా. Bridge programme certificate in community health for nurses అనే కోర్సుని గవర్నమెంట్ ఇప్పించింది. ఆ తర్వాత ఆ 7th batch నుంచేమో ఆ 6th batch ఒక్కటే డైరెక్ట్గా వచ్చింది, 6th batch. ఆ తర్వాత తదిమా నర్సులు నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఖర్చు పెట్టే ఇస్తుంది ట్రైనింగు. అంటే 7th batch నుంచి ఇవ్వట్లేదు అనుకుంటా, వాళ్ళకి 25,000 ఆన్లైన్లో ఇస్తున్నట్టున్నారు. ఇవన్నీ మీరు చేసి అంటే 5th batch వరకు వాళ్ళ కష్టం తెలుసు, ఉద్యోగం ఎట్లా వస్తుంది ఏంటనేది కష్టం తెలుసు వాళ్ళకి. మధ్యలో కొంతమంది నాయకులుగా అవతారం ఎత్తి కూడా దీన్ని కొంచెం బదనాం చేస్తున్నట్టున్నారు. నాకు తెలిసి కృష్ణబాబు గారు చెప్పారని అంటున్నారు. మీరు డైరెక్ట్గా కలిసినప్పుడు కృష్ణబాబు గారు ఒంగోలులోనే ఎక్కడో చెప్పారంటున్నారు. బా ఈ సంవత్సరానికి వదిలేసేయండి, బడ్జెట్ చాలా తక్కువగా ఉంది, నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ మీకు ఏప్రిల్లో మేము జీతాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారని కూడా చెప్తున్నారు. మీ రిపోర్ట్లు ఎట్లా ఉంటాయో కూడా తెలుసు అందరికీ. ఇప్పుడు మీతో పాటు కలిసే పనిచేస్తున్నారు కదా అందరూ, మీరు ఎట్లాంటి రిపోర్ట్లు ఇస్తున్నారని కూడా తెలుసు. మీటింగుల్లో ఏదో చప్పట్లు కొడుతున్నారని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని విమర్శించటం, తోటి వారిని దగ్గరకు చేరకుండా ఉండటం, మీటింగులో కలవకుండా దూరంగా కూర్చోవటం, మీ అంతటికి మీరే సాధిస్తారని అనుకోమాకండి. ఆయన సత్యకుమార్ యాదవ్ గారికి తెలియదు అనుకుంటా, మీ కాంట్రాక్ట్ కాదు, అవుట్ సోర్సింగ్ మీది. కాంట్రాక్ట్ అంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది కన్స్ట్రక్షన్, అవుట్ సోర్సింగ్ అంటే ఇప్పుడు ఆశాలు, సెకండ్ ఏఎన్ఎంస్, మీరందరూ ఒకటే. RCH 1, RCH 2, అట్లాగే ఓపీఏఎన్ఎంస్, వీళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ విధానం కిందే వస్తారు. ఏఎన్ఎంస్ గురించి మీరు మాట్లాడుతున్నారు, రెగ్యులర్ ఏఎన్ఎంస్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఎంత దారుణం అండి.
మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే కొంచెం ఆలోచన ఉండద్దా? ఉండాలా లేదా? అమ్మాయి పొద్దున్న లేచి మీతో పాటు కలిసి పనిచేస్తుంది కదా. ఏఎన్ఎంకి 50,000 ఇస్తున్నారంటే నువ్వు పుట్టక ముందు సర్వీసులో చేరింది. నువ్వు పుట్టక ముందు సర్వీసులో చేరిన అమ్మాయికి 50,000 అయింది ఈ రోజుకి. అంటే నువ్వు జారంగానే ఇస్తారా? నీ చదువును చూసి కాదు ఇచ్చేది, నీ ప్రవర్తన బట్టి ఇక్కడ గౌరవిస్తారు. మేము చదువుకున్నా చదువుకు విలువ లేదు అని అంటున్నారు. నీ ప్రవర్తన బట్టి ఇస్తారు. నీవు పక్క వాళ్ళని కలుపుకునే విధానాన్ని బట్టి గౌరవిస్తారు తప్పితే నీ చదువును బట్టి ఎవడు గౌరవించడు. నీకుండే చదువు నీకుంటుంది, వాళ్ళకుండే చదువు వాళ్ళకుంటుంది. నీ చదువు బట్టి నాకు గౌరవించాలంటే వేరే డిపార్ట్మెంట్లో చేరకపోయారు. వెళ్ళి వేరే డిపార్ట్మెంట్లో చేరితే మీ చదువుకు తగ్గ ఉంటుంది కదా, కానీ ఇక్కడే ఉంటారు. దయచేసి ఇట్లాంటి మానుకోండి. పక్కవాడు మనకు సపోర్ట్ ఇచ్చే విధంగా మనం ఏ విధంగా ప్రవర్తించాలో ముందు నేర్చుకుంటే అప్పుడు మీ ఉద్యమాలు కానీ మీరు చేసేటటువంటి ప్రతి పని కానీ సక్సెస్ అవుతుంది. నమస్కారం.